తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు పెంచుతామని స్పష్టమైన హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి చివరిలో మూడు వేల రూపాయలు ఇచ్చిన పెన్షన్ని ఇవాళ నాలుగు రూపాయలకి పెంచి అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా ఒకటో తేదీన వాలంటీర్లు ఎవరూ లేకుండానే సచివాలయ సిబ్బందితో కూటమి నాయకుల సహకారంతో ఉదయం ఐదు గంటలకు మొదలుపెట్టి ఎనిమిది తొమ్మిది అయ్యేటప్పటికి పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాలో రెండవ స్థానంలో ఉంది. దాదాపుగా డెబ్బై శాతం ఇప్పటికే పంపిణీ పూర్తయింది. ఈ మండలానికి సంబంధించి పదివేల ఆరు వందల నలభై ఆరు పెన్షన్లు ఉన్నాయి. దాని నిమిత్తం నాలుగు కోట్ల నలభై లక్షల యాభై ఐదు వేల రూపాయలని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగదు, అదేవిధంగా ప్రభుత్వ పరిపాలన స్తంభించిపోతుందనే విధంగా ప్రవర్తించడం జరిగింది. కానీ ఈ రోజున అటువంటి ఏమీ లేకుండా సక్రమంగా సజావుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇది నాలుగో నెల సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.